You know that verse, Galatians 2:20?
గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనం తెలుసు.
Paul says, I am crucified with Christ.
పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుతో సిలువ వేయబడి ఉన్నాను, ఇప్పుడు నేను జీవించేది నా కోసం జీవించట్లేదు.
Now I don't live. Then you say, Paul, how are you living then?
మరి పౌలు అయితే మీరు ఎట్లా జీవిస్తున్నారు ఇప్పుడు?
He says in the same verse, it's no longer I, it's Christ living in me.
అదే వచనంలో ఆయన అంటున్నారు, ఇక జీవించినది నేను కాదు, నా యందున్న క్రీస్తే జీవిస్తున్నారు.
Then what about Paul?
మరి పౌలు సంగతి?
Paul has died.
పౌలు చనిపోయాడు.
Then who is living?
మరి ఎవరు జీవిస్తున్నారు?
Christ is living.
క్రీస్తు జీవిస్తున్నారు.
It's like you go to some house
ఇది ఎలా ఉంటుందంటే, మీరు ఏదైనా ఇంటికి వెళ్ళారు,
and you say, this man was living here.
మీరు అంటారు పలానా ఆయన ఇక్కడ ఉండేవారు కదా.
No, he's not living here.
ఆయన అంటారు లేదు ఇక్కడ లేరు ఆయన.
The people say he's not living here.
ప్రజలు అంటారు లేదు ఆయన ఇక్కడ ఉండట్లేదు.
But he was living here a few years ago.
అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఆయన ఇక్కడ ఉన్నారు.
And he was living, he's dead and he's gone.
మీరు అడిగే ఆయన చచ్చిపోయాడు, పోయాడు.
We are new people living here.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
That is Christianity.
అది క్రైస్తవత్వం అంటే.
Once upon a time, Zac Poonen was living inside his body,
ఒకానొకప్పుడు నా దేహంలో జాక్ పూనెన్ నివసిస్తున్నారు, ఇప్పుడు చచ్చిపోయాడు.
but he died. Now Jesus is living there.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు జీవిస్తున్నారు.
That is true Christianity.
అది నిజమైన క్రైస్తవత్వం.
How did Zac Poonen die?
Sir Zac Poonen ఎట్లా చనిపోయారు?
He was crucified by Jesus on the cross.
యేసుక్రీస్తు ప్రభువారి చేత సిలువ మీద ఆయన సిలువ వేయబడ్డాడు.
But I thought only Jesus died on the cross.
అయితే సిలువ మీద యేసు ప్రభువే చనిపోయాడని నేను అనుకున్నాను.
He died in order to forgive our sin.
ఆయన మన పాపములు క్షమించడానికి చనిపోయాడు.
But he took Zac Poonen also on the cross so that Zac Poonen does not commit sin.
ఆయన జాక్ పూనెన్ పాపం చేయకూడని నిమిత్తమే జాక్ పూనెన్ గారిని కూడా సిలువ మీద తీసుకెళ్ళిపోయారు.
So my question is this.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మీరు నిజంగా పాపం నుంచి విడుదల పొందగోరుతున్నారా?
Do you really want to be free from sin? There is only one way.
ఒకే ఒక మార్గం ఉంది.
Just like we tell the world, there is only one way by which your sins can be forgiven.
మన లోకంతో చెప్పినట్టు నీ పాపములు క్షమించబడటానికి ఒకే ఒక మార్గం, ఒకే మార్గం,
Only one way. That is, Jesus died on the cross for you,
యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు సిలువలో చనిపోయారు, నీ పాపముల కొరకు.
for your sins. You believe that, you accept that, and somebody says, no, I can't accept that.
నువ్వు నమ్ముతున్నావు అది, దాన్ని అంగీకరిస్తే ఎవరు అంటారు లేదా అంగీకరించట్లేదంట.
Okay, then your sins can't be forgiven.
సరే, ఇంక నీకు పాపక్షమాపణ లేదు.
God won't force you,
దేవుడు నిన్ను బలవంతం పెట్టడు.
but your sins cannot be forgiven.
అయితే నీ పాపములు క్షమించబడవు.
You can try every other method, your sin will not be forgiven.
నువ్వు ఎన్ని శతవిధాల ప్రయత్నాలు చేసినా కానీ నీ పాపాలు క్షమించబడవు.
You have to accept that Jesus died on the cross for you.
నీ కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించారనే సంగతి నువ్వు అంగీకరించాలి.
And when a person accepts that, Lord, there is no other way.
ఒక వ్యక్తి దాన్ని అంగీకరించినప్పుడు ఈ వేరే ఇతర మార్గం లేదు కనుక,
You died for all my sins on the cross.
oh ప్రభా, నా పాపములన్నిటి కొరకు నీ సిలువ మీద చనిపోయావు,
Please, I turn from my sin, forgive me.
నా పాపం నుంచి నేను వైదొలుగుతున్నాను, నన్ను క్షమించు.
All the crores of sins I've committed in the past are all gone in a moment.
గతంలో చేసిన కోట్లాది పాపాలు ఒక్క క్షణంలో పోతున్నాయని
Now, that message, I think all of you agree.
ఆ వర్తమానం నేను అనుకుంటాను మీరు అందరూ అంగీకరిస్తారు.
But the second message of the cross,
అయితే సిలువను గుర్చిన రెండో వర్తమానం ఏంటంటే, దేవుడు మీతో చెప్తున్నాడు.
the Lord says to you, now here is the second message on the cross.
ఈ సిలువ మీద ఉన్న రెండో వర్తమానం,
The Lord Jesus says, now I want to tell you not how to have your sin forgiven, but how to be free from your sin.
యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, ఇప్పుడు మీ పాపములు క్షమించబడటం మాత్రమే కాదు, మీ పాపముల నుండి ఎట్లా విడిపించబడాలో నేను చెప్తాను మీకు.
Now, if you are only interested in forgiveness of sins,
మీరు పాప క్షమాపణ విషయమై మాత్రమే శ్రద్ధ కలిగి ఉంటే ఆ మొదటి వర్తమానం సరిపోతుంది.
then this one message is enough. And for many Christians, that is enough.
అనేక మంది క్రైస్తవులుగా సరిపోతుంది.
They are like babies who are always drinking milk, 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 milk.
వాళ్ళు ఎంతసేపు చిన్నపిల్లలు అస్తమానం పాలు తాగుతూ పాలు తాగుతూ సీసా పట్టుకుని ఉంటారు కదా, అలా ఉంటే సరిపోతుంది అనుకుంటారు.
They don't want, you know how little baby, you can't put meat into the mouth.
చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మాంసం తినిపించలేరు మీరు.
You put meat in the mouth, it'll choke and die.
ఒకవేళ మాంసం నోట్లో పెడితే గొంతులో అడ్డుపడి చచ్చిపోతారు వాళ్ళు.
It'll spit it out because it doesn't like it.
నోట్లో ఉమ్మేస్తారు, ఎందుకంటే అది ఇష్టపడరు.
But milk, it'll just keep on drinking.
అయితే చేస్తే తాగుతూ ఉంటారు ఇంకా.
You put a piece of meat, it'll spit it out.
అయితే కొంచెం మాంసం ముక్క పెడితే దాన్ని బయటికి వాంతి చేసుకుంటారు.
There are Christians also like that.
క్రైస్తవులు కూడా అట్లా ఉన్నారు.
What is the solid food?
ఘనమైన ఆహారం ఏమిటి?
See, Hebrews chapter 5.
మాంసాహారం లాంటిది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం.
Everything is in the Bible.
అన్ని బైబిల్లో ఉన్నాయి.
All the answers for our spiritual life are in the Bible if you know where to find it.
మన ఆత్మీయ విషయానికి సంబంధించిన విషయాలన్నీ బైబిల్లో ఉన్నాయి. ఎక్కడున్నాయో మీరు కనుగొనాలి.
Here, the writer to the Hebrews says in chapter 5, verse 12,
హెబ్రీయులకు రాసిన పత్రిక ఈ గ్రంథకర్త 5వ అధ్యాయం 12వ వచనంలో ఆయన చెప్తున్నారు,
the time has come, you are so grown up, you should have been teachers.
కాలములు బట్టి చూసితే మీరు బాగా ఎదిగిన వాళ్ళు, బోధకులుగా ఉండవలసిన వాళ్ళు.
But you're still learning all the elementary lessons.
అయితే ఇంకా మీరు దైవోక్తుల్లో మూలపాఠాలు నేర్చుకుంటున్నారు.
And you're still drinking milk and not solid food.
మీరు పాలు త్రాగవలసిన వారు కానీ బలమైన ఆహారం తినేవారు గారు.
See, it's like telling a person, you are 30 years old,
ఇది ఒక వ్యక్తితో చెప్పినట్టు, నీకు 30 సంవత్సరాల వయసు ఉంది,
you should be a teacher in this school.
ఈ స్కూల్లో నువ్వు టీచర్గా ఉండాలి.
But you're still sitting in the kindergarten learning ABC.
నువ్వు ఇంకా కేజీ క్లాసులోనే కూర్చుని ఏబీసీలు నేర్చుకుంటున్నావు ఇంకా 30 సంవత్సరాల పాటు.
Can you imagine a 30-year-old man sitting in the kindergarten learning ABC?
30 సంవత్సరాల వయసున్న వ్యక్తి ఇంకా ఏబిసిడీలో నేర్చుకుంటున్నాడు అనుకోండి కేజీ క్లాసులో కూర్చుని.
See, you're sitting here, you should be a teacher in the school by now.
అసలు నువ్వు ఈ స్కూల్లో ఎప్పటికీ నువ్వు టీచర్గా ఉండాలి, బోధించేవాడిగా ఉండాలి.
That is what he's saying to these Christians.
ఈ క్రైస్తవులుగా అదే ఆయన చెప్తున్నారు.
And I believe that's what the Holy Spirit is saying to some of us.
మనలో కొంతమందికి పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్తున్నాడు అనుకుంటాను.
You shouldn't be sitting learning just forgiveness, forgiveness, forgiveness. That is ABC.
మీరు ఇంకా పాపక్షమాపణ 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 ఏబిసీలు నేర్చుకున్నట్టుగా అదే స్థాయిలో ఉన్నారు. ఇంకా
You sin and you ask forgiveness.
పాపం చేస్తున్నారు, క్షమాపణ అడుగుతున్నారు.
You sin and you ask forgiveness.
మళ్ళా పాపం చేస్తున్నారు, క్షమాపణ, మళ్ళా పాపం చేస్తున్నారు, క్షమాపణ అడుగుతున్నారు.
You sin and you ask forgiveness. You can't keep yourself clean.
మిమ్మల్ని మీరు పరిశుభ్రంగా ఉంచుకోలేరా?
Little children are like that.
చిన్నపిల్లలు అట్లా ఉంటారు.
They will dirty their underwears
వాళ్ళ అండర్వేర్స్ అన్ని మురికి చేసుకుంటారు.
because they're only 1 year old.
ఎందుకంటే ఒక సంవత్సరం వయసు, ఆ టాయిలెట్కి ఎలా వెళ్ళాలో తెలియదు, కానీ అండర్వేర్లు పాడు చేసుకుంటారు.
They don't know how to go to the toilet. So they will dirty their underwear. Then the mother will clean it.
తల్లి శుభ్రపరుస్తుంది.
And after 3-4 hours again they'll dirty their underwear.
3-4 3-4 గంటల్లో మళ్ళా అండర్వేర్ అంతా పాడు చేస్తాడు.
Again, they have to clean it.
మళ్ళా శుభ్రపరుస్తుండాలి.
Next day, same thing.
మళ్ళా రోజు తర్వాత అదే సంగతి, తర్వాత రోజు అదే సంగతి.
Next day, same thing. 1 year, same thing.
ఒక సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది.
2 years, same thing. Supposing your child is like that for 10 years.
ఒకవేళ 10 సంవత్సరాల పాటు నీ బిడ్డ అలాగే ఉంటున్నాడు అనుకో,
What is this?
తల కొట్టుకోవాలి మీరు, ఇంక ఇది ఎక్కడ గొడవ.
He should be old enough now to go to the toilet. I'm still changing his underwear. He does not know how to keep himself clean.
వీడు బాగా ఎదిగినటువంటి వాడు తనంతట తానే టాయిలెట్కి వెళ్ళాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. మళ్ళా వీడు అండర్వేర్ అస్తమానం నేను ఉతికేట్టు చేస్తున్నాడు.
That is how God feels about some of his children.
దేవుని బిడ్డల్లో కొంతమంది విషయమై దేవుడు అదే అనుకుంటున్నాడు.
They dirty themselves with sin.
వాళ్ళ పాపంతో తమ్ము తాము మురికి చేసుకుంటున్నారు.
And the Lord has to clean their underwear.
Prabhu వాళ్ళ అండర్వేర్లు శుభ్రం చేసినట్టు ఉంటుంది.
Okay, I forgive you.
సరే మిమ్మల్ని క్షమిస్తున్నాను.
And after a few hours, again they dirty themselves with sin.
కొన్ని గంటలైన తర్వాత మళ్ళా పాపంతో అపవిత్రం అయిపోతున్నారు.
They are cleansed by the blood of Christ.
మళ్ళా క్రీస్తు రక్తంతో శుద్ధీకరించబడుతున్నారు.
Next year, same thing. Next year, same thing.
తర్వాత సంవత్సరం అదే, తర్వాత సంవత్సరం, 10 సంవత్సరాల తర్వాత అదే.
10 years later, same thing. And the Lord says, when will they grow up?
ప్రభు అంటాడు, ఎప్పుడు ఎదుగుతారు వీళ్ళు ఇంకా?
That's what he's saying here.
అదే ఇక్కడ ఆయన అంటున్నాడు.
You should have been teachers by now.
అసలు ఇప్పటికి మీరు బోధకులుగా ఉండవలసిన వాళ్ళు.
You should be helping your younger brothers to change their underwears, but somebody has to change yours.
మీకంటే చిన్న పిల్లల సహోదరులకు వాళ్ళ అండర్వేర్స్ మీరు మార్చేటట్టు ఉండాలి, కానీ మీ అండర్వేర్లే శుభ్రం చేయవలసి వస్తుంది ఇతరులు.
You're still drinking milk.
మీరు ఇంకా పాలు తాగుతున్నారు.
If somebody puts one small bit of bread into your mouth, you spit it out.
ఎవరైనా చిన్న రొట్టె ముక్క పెడితే చాలు వాంతి అయిపోతుంది. మళ్ళీ ఎంతసేపు పాలే.
Only milk. How long are you going to drink milk?
ఎంతకాలం తాగుతారు ఈ పాలు?
5 years, 10 years, 15 years, you're still with a bottle?
5 సంవత్సరాలు అయిపోయింది, 10 సంవత్సరాలు అయిపోయింది, 15 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా పాలు సీసే కావాలి.
Many believers are like that.
అనేక మంది విశ్వాసులు ఇలా ఉంటున్నారు.
What is milk?
ఏంటి పాలు అంటే?
Milk means only the message of forgiveness of sins.
ఈ పాలు అనేది ఎలా ఉందంటే ఈ పాప క్షమాపణ గూర్చిన వర్తమానమే ఇది.
What is solid food?
ఏమిటి బలమైన ఆహారం?
Solid food is called in verse 13
13వ వచనంలో ఉంది బలమైన ఆహారం,
the word of righteousness.
నీతి వాక్య విషయము.
That is solid food.
అది బలమైన ఆహారం.
It is written here.
ఇది రాయబడింది.
Solid food means how to live a holy life.
బలమైన ఆహారం అంటే పరిశుద్ధమైన జీవితాన్ని ఎట్లా జీవించాలి,
So when somebody tries to put the message of how to live a holy life,
పరిశుద్ధమైనటువంటి జీవితం ఎట్లా జీవించాలనే వర్తమానం ఎవరైనా మీకు ఇస్తుంటే,
like a baby spitting it out, you say, I don't want that.
ఒక చిన్న పిల్లవాడు నోట్లో పెట్టిన వెంటనే అక్కర్లేదనంటే మీరు అక్కర్లేదని ఇలా పక్క పెడుతున్నారు.
No, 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 just give me milk.
నాకు పాలు చాలు అంటారు.
I like the message that Jesus died for my sin.
యేసు ప్రభువారు నా పాపముల గురించి చనిపోయారనే వర్తమానమే నాకు కావాలి ఎప్పుడు.
That is milk, brother, sister.
ప్రియ సహోదరులారా సహోదరులారా, పాలుది, అది పాలే, మంచిదే.
That is milk. It's good. We need milk even when we grow up.
మనం ఎదిగిన తర్వాత కూడా పాలు తాగుతాం.
But we eat a lot of other things when we grow up also.
అయితే ఎదిగిన తర్వాత ఇంకా అనేకమైన బలమైన ఆహార పదార్థాలు తింటాం.
The message of forgiveness of sins is good for all of us.
పాప క్షమాపణ వర్తమానం మనందరికీ మంచిదే.
But there is another solid food called the word of righteousness.
నీతి వాక్యం అనేటటువంటి వర్తమానం ఇది బలమైన ఆహారం ఉంది ఆత్మీయ జీవితాల్లో.
And that message, we spit it out.
ఆ వర్తమానాన్ని మనం ఏం చేస్తామంటే నోట్లోంచి ఊసేస్తున్నాం బయటికి.
What is that message?
ఏమిటా వర్తమానం?
Not only Jesus died on the cross, but you also were crucified on the cross.
యేసు ప్రభువారు సిలువ మీద మరణించడం మాత్రమే కాదు, మీరు కూడా సిలువ మీద సిలువ వేయబడ్డారు.
So you take up your cross and die to yourself every day.
ప్రతిరోజు నీ సిలువనెత్తుకుని నువ్వు మరణించాలి, సిలువలో చనిపోవాలి.
What is this word of righteousness?
ఏమిటి నీతి వాక్యం అనే మాట?
I will say it to you in the words of Jesus.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటల్లో చెప్తారు.
Deny yourself and take up your cross every day and follow me.
మిమ్మల్ని మీరు త్యజించుకుని ప్రతిరోజు సిలువనెత్తుకుని ఆయన వెంబడించడం.
What is the milk?
ఏమిటి పాలు అనేది?
Repent of your sins and believe that Jesus died for all your sins.
మీ పాపముల విషయమై పశ్చాత్తాపడి మీ పాపములన్నిటి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మరణించారనేది నమ్మటం, పశ్చాత్తాపం.
Then your sins will be forgiven.
అప్పుడు మీ పాపముల క్షమాపణ కలుగుతుంది.
Let me repeat that.
మళ్ళా చెప్తున్నాను మీకు, ఏమిటి పాలు?
What is the milk? Repent of your sins and believe that Jesus died for your sins and rose again.
మీ పాపముల విషయమై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు ప్రభువారు మీ పాపముల గురించి చనిపోయి తిరిగి లేచారని నమ్మటం, దాన్ని అంగీకరించడం, అది పాలు.
Receive that. That is milk. It's very good. And when we are babies, we need it.
మంచిదే అది. మనం శిశువులుగా ఉన్నప్పుడు అది కావాలి మనకి.
But when we are grown up, we need that, but we need much more other things also.
అయితే మనం ఎదిగిన తర్వాత మనకి ఇది కావాలి, దీనితో పాటు అనేకమైన ఇతరమైనవి కూడా కావాలి.
Even if you drink milk as a grown up, you drink very little milk every day.
మీరు బాగా ఎదిగిన వాళ్ళు అయిన తర్వాత పాలు తాగుతారు, కానీ ఏదో కొంచెం పాలు తాగుతారు.
You eat more solid food.
మనకి బలమైన ఆహారం కావాలి.
What is solid food?
ఏమిటి బలమైన ఆహారం?
Take up your cross every day and deny yourself.
ప్రతిరోజు సిలువనెత్తుకొని నిన్ను నీవు త్యజించుకునే, నీకు నీవు మరణించిన వ్యక్తిగా అన్వయించుకునే యేసు ప్రభువాన్ని వెంబడించాలి.
Die to yourself. Follow, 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 follow Jesus. That is not for forgiveness of sin.
అది పాపక్షమాపణ కొరకు కాదు,
That is for overcoming sin.
అది జయించే, పాపాన్ని జయించే జీవితం కొరకు, ఎదుగుదలలోనికి పైకి ఎదగటానికి.
That is to grow up to maturity. No child can grow up to maturity if it only drinks milk.
నువ్వు ఒక చిన్న బిడ్డ ఎప్పుడూ పాలే తాగుతూ ఉంటుంటే ఎదుగుదలలోకి రాడు,
It'll become sick.
అనారోగ్యం వస్తుంది.
No child can grow up only drinking milk for 10, 20 years.
10 సంవత్సరాలు 20 సంవత్సరాలు మీరు పాలు సీసానే ఇస్తూ ఉండండి, ఆ పిల్లడు ఎదుగుతాడే చూడండి.
That's the trouble with many Christians.
అనేక మంది క్రైస్తవులతో ఇదే సమస్య.
They don't want to eat the solid food.
బలమైన ఆహారం తినడం వాళ్ళకి ఇష్టం లేదు.
Be crucified with Christ.
క్రీస్తు ప్రభువారితో సిలువ వేయబడాలి, దాన్ని అంగీకరించాలి.
Accept that and say, Lord, I want to live that life every day.
ఓ ప్రభువా, ప్రతిరోజు అటువంటి జీవితం నేను జీవించగోరుతున్నానని చెప్పాలి.
All Christians preach that Christ died for our sins,
క్రైస్తవులందరూ బోధించేది ఏంటంటే క్రీస్తు మన పాపముల కొరకు మరణించారు,
that he was crucified for our sins.
ఆయన మన పాపముల విషయమై సిలువ వేయబడ్డారు.
But how many churches do they preach that you also were crucified with Christ?
నీవు కూడా క్రీస్తు ప్రభు వారితో పాటు సిలువ వేయబడ్డావనే సంగతి ఎన్ని సంఘాల్లో బోధిస్తున్నారు?
Galatians 2:20.
గలతీయులకు రాసిన పత్రిక 2:20,
Or like it says in Romans chapter 6,
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో కూడా ఉంది.
Verse 6.
6వ వచనం.
Our old man was crucified with Jesus Christ.
మన ప్రాచీన స్వభావము క్రీస్తు ప్రభువారితో కూడా సిలువ వేయబడి ఉంది.
Our old man was crucified with Christ.
మన ప్రాచీన స్వభావం ఆయనతో పాటు సిలువ వేయబడింది.
Why?
ఎందుకు?
To forgive our sins?
మన పాపాలు క్షమించడం కాదు.
No. To forgive our sins, Jesus dying is enough.
మన పాపాలు క్షమించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మరణించింది చాలు.
It's written here.
ఇక్కడ రాయబడింది,
We are crucified with Christ not for the forgiveness of our sins,
మనం సిలువ వేయబడింది పాప క్షమాపణ కొరకు కాదు,
but so that we don't become slaves of sin.
తద్వారా పాపమునకు మనం దాసులము కాకుండాటకు.
This is one step higher.
ఇది ఇంకా ఒక మెట్టు పైకి.
Not forgiveness of sins, but that I don't become a slave of sin.
పాప క్షమాపణ కొరకు కాదు, ఈ పాపమునకు నేను బానిస కాకుండాటకు.
If you want to stop being a slave of sin,
నువ్వు పాపమునకు దాసత్వం ఆపు చేయాలి అంటే ఈ వర్తమానాన్ని నువ్వు అంగీకరించాలి.
you have to accept this message. If you don't accept it, there is no other way.
నువ్వు దాన్ని అంగీకరించకపోతే ఇక వేరే ఇతర మార్గం లేదు.
Just like we tell the unbeliever, you must believe that Christ died for your sins.
మన అవిశ్వాసులు చెప్పినట్టు
There is no other way.
క్రీస్తు ప్రభువారిని పాపముల కొరకు మరణించారనే సంగతి మీరు నమ్మాలి, వేరే ఇతర మార్గం లేదని చెప్తున్నాం కదా.
He says, no, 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 there are many ways.
వాళ్ళు అంటారు లేదులే చాలా మార్గాలు ఉన్నాయి.
But he will never get forgiveness
అట్లాంటి వ్యక్తి పాప క్షమాపణ లేదు, వేరే మార్గం లేదు.
because there is no other way. Jesus said, I am the way. No one comes to the Father but by me.
యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గమును, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాడు.
In the same way, I would say to all believers,
అదే రీతిగా విశ్వాసులందరితో నేను చెప్తున్నాను,
there is only one way that you can stop being a slave of sin.
పాపమునకు దాసత్వము నుండి తప్పించుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది.
There's only one way by which you can obey that verse which says, depart from wickedness.
సమస్త దుర్నీతి నుండి మీరు తొలగిపోవాలి అని చెప్పడానికి ఒకే ఒక మార్గం ఉంది, ఒకే ఒక మార్గం.
There is only one way. And that way is to accept that you were crucified with Christ.
ఆ మార్గం ఏమిటంటే నువ్వు క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డావు అనే సంగతి నువ్వు అంగీకరించడం.
To take up the cross means every day you say, Lord, I accept that.
ప్రతిరోజు కూడా నీ సిలువనెత్తుకునే ప్రభు నేను దీన్ని అంగీకరిస్తున్నానని చెప్పాలి.
See, it says here in verse 11, now consider yourself to be dead to sin, but alive to God in Christ Jesus.
11వ వచనంలో అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
What does that mean in practical terms in my life?
నా జీవితంలో క్రియాపూర్వకమైన జీవితంలో దీని అర్థం ఏంటి?
Every day, I must consider Zac Poonen is dead.
ప్రతిరోజు ప్రతిరోజు నేను అనుకోవాలి, జాక్ పూనెన్ చనిపోయారు, చనిపోయాడు.
He died. Then who's living here in this body?
ఇప్పుడు ఈ దేహంలో ఎవరు జీవిస్తున్నారు?
This one new owner has come.
ఇప్పుడు కొత్త యజమానుడు వచ్చాడు,
Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారు.
That's what Paul said. It's no longer Paul.
అదే పౌలు అంటున్నాడు, ఇక జీవించినది పౌలు కాదు, యేసుక్రీస్తు ప్రభువారు జీవిస్తున్నారు.
Jesus Christ. Consider your old person to be dead.
మీ ప్రాచీనమైన వ్యక్తి చనిపోయినట్టుగా మిమ్మల్ని ఎంచుకో.
You know, this body is not us. I hope you know that.
మీకు తెలుసు అనుకుంటాను, ఈ దేహము ఇది మంద కాదు.
I hope you know that.
మీకు తెలుసు అనుకుంటున్నాను.
Your body is only a house.
మీ దేహం అనేది ఒక ఇల్లు. ఇది
Inside this house you are living.
ఆ ఇంటి లోపల మీరు జీవిస్తున్నారు.
One day, when you die physically, it only means you left this house and went off to heaven.
ఒకరోజు మీరు భౌతికంగా శారీరకంగా మీరు చనిపోయినప్పుడు ఈ ఇల్లు వదిలేసి పరలోకానికి వెళ్ళిపోతారు అంతే.
What people call death is not really your death.
అది ప్రజలు మరణం అని చెప్పేది నిజంగా అది మీ మరణం కాదు. అది
In death, all it means is that you left this body and went off to heaven.
ఈ మరణంలో దీని అర్థం ఏమిటంటే ఈ దేహాన్ని విడిచిపెట్టేసి బయటికి పరలోకంలో వెళ్ళిపోవడం.
See, it's like if your child got an admission and got a job in America and went off to America.
ఒకవేళ మీ పిల్లల్లో ఎవరికో చదువు అయిపోయిన తర్వాత అడ్మిషన్ వచ్చి అమెరికాలో ఉద్యోగం వచ్చింది అనుకోండి, America వెళ్ళిపోతారు.
You don't say he's dead.
చచ్చిపోయాడు అంటారా మీరు?
No, no, no.
లేదు, అతను చచ్చిపోలేదు.
He's not dead. He from India, he went to America.
India దేశం నుంచి అమెరికా దేశం వెళ్ళిపోయాడు అంతే.
Same way, what people call death is not really death.
అదే రీతిగా ప్రజలు మరణం అని పిలిచేది అది నిజంగా మరణం కాదు.
He left this world and he went to heaven.
ఈ లోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళిపోయాడు.
He got promoted to glory.
ఆయన మహిమలోనికి హెచ్చించబడ్డాడు.
That is what people call death.
అదే ప్రజలు మరణం అని పిలిచేది.
So what this is speaking about now is that while we live in this body,
ఇప్పుడు దీని గురించి మాట్లాడేది ఏమంటే, మనం ఈ దేహములో జీవిస్తున్నప్పుడు ఆంతరంగికంగా నేను చనిపోవచ్చు.
inwardly, I can die. I can die and Christ can live in me now.
నేను చనిపోయి క్రీస్తు నాలో జీవించవచ్చు.
If you accept that, you will not be a slave of sin.
నీవు దాన్ని అంగీకరిస్తే ఇక పాపం నాకు ఏ విధమైన దాసత్వం ఉండదు.
What do you have to do?
ఏం చేయాలి?
Consider yourself to be dead to sin.
పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై సజీవులుగా ఎంచుకున్నాడు.
Because it is true.
ఎందుకంటే అది సత్యం.
Because we were crucified with Christ.
ఎందుకంటే మనం క్రీస్తుతో సిలువేయబడ్డాం.
God does not ask us to consider something which is not true.
సత్యం కానటువంటి దాని గురించి ఎంచుకోమని ప్రభు అంతా చెప్పట్లేదు.
Supposing my son is studying in some college
ఒకవేళ నా కుమారుడు ఏదో కాలేజీలో చదువుతున్నాడు అనుకో,
and he gives me a phone call.
నాకు ఏదో ఫోన్ చేసి చెప్తాడు,
Daddy, please put 3,000 rupees into my bank account because you have to pay the college fees tomorrow.
నాన్న రేపు నేను కాలేజీలో ఫీజు కట్టాలి, ఒక 3000 రూపాయలు నా బ్యాంక్ అకౌంట్లో వేయండి అంటాడు.
What do I tell him?
నేనేం చెప్తాను?
I don't tell him, just shut your eyes and imagine that 3,000 rupees is in your account
నీ కళ్ళు మూసుకుని నువ్వు ఊహించు, 3000 రూపాయలు నీ అకౌంట్లోకి వచ్చినట్టు అనుకో,
and just give a check.
నేను చెక్ ఇస్తాను, ఏం జరగదు.
Nothing will happen. I have to tell him, I'm sending 3,000 rupees in your account today.
నేను అతను చెప్పాలి, 3000 రూపాయలు ఈరోజే నేను నీ అకౌంట్లోకి పంపిస్తున్నాను.
Or I can tell him, yesterday I sent that 3,000 rupees to your account.
లేకుంటే చెప్పాలి, నిన్నటి రోజు ఈ 3000 రూపాయలు నీ అకౌంట్లోకి పంపించాను.
Now, you don't have to Go into the bank and check. Just trust my word.
నువ్వు బ్యాంకులోకి వెళ్ళి దీన్ని సరి చూసుకోకర్లేదు, నా మాటలు నమ్ము.
I've already verified it has reached your account.
ఎందుకంటే అది నీ అకౌంట్లోకి వచ్చినట్టు నేను ఇప్పటికే సరి చూసుకున్నాను.
And if my son trusts me,
ఇప్పుడు నా కుమారుడు గారు నన్ను నమ్మాడు అనుకోండి,
he won't go to the bank to check up is my father sent the money or not.
మా నాన్న డబ్బు పంపారా లేదా అని మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి వివరాలు అడగడు.
My father has verified it and it is true.
మా నాన్నగారు దాన్ని చూశారే సత్యమే.
So I can write the check without going to the bank.
అసలు బ్యాంకుకి వెళ్లకుండానే చెక్కు రాయొచ్చు.
That is what he's saying here.
అదే ఆయన ఇక్కడ అంటున్నాడు.
Jesus says, your old man was crucified with Christ.
యేసు ప్రభు అన్నాడు, నీ ప్రాచీన పురుషుడు క్రీస్తు పాటు సిలువ వేయబడినాడు.
Lord, I believe that.
ప్రభు, ఇది నేను నమ్ముతున్నాను.